పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గ చిలకలూరిపేట మున్సిపల్ కమిషనర్ శ్రీ హరిబాబు వినాయక చవితి పండుగ సందర్భంగా ముందుగా పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడే విధంగా వినాయక విగ్రహాలు పెట్టాలని, పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేవారు పోలీస్, ఎలక్ట్రిసిటీ వారి పర్మిషన్లు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు మీడియాకు.
ముఖ్యంగా మనకు ఈ నెల ఆగస్టు 27వ తారీఖు నుంచి వినాయక చవితి ఉత్సవాలు జరుగుతాయి. ప్రజలందరూ కూడా ముఖ్యంగా మట్టి విగ్రహాలతోనే వినాయక ఉత్సవాన్ని జరుపుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్లాస్టర్ ఆఫ్ the ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలను తీసుకెళ్ళి మనం కాలువల్లో కలిపి ఆ వాటర్ అంతా కూడా పశువులు, పక్షులు అన్నీ తాగి అనేక రకాల జబ్బులకి గురవుతున్నాయి. కాబట్టి పొల్యూషన్ అనేది తగ్గించాలి. మనకి ఇప్పుడే అనేక రకాల అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మట్టి విగ్రహాలని తోనే పూజలు చేసి వినాయక చవితి ఉత్సాహంగా, సంతోషంగా జరుపుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా పెద్ద విగ్రహాలు రోడ్ల మీద పెట్టే వాళ్ళందరూ కూడా ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా ఆ విగ్రహాలని ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకునే ముందు పోలీసు, అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ యొక్క పర్మిషన్స్ కంపల్సరీ తీసుకొని మాత్రమే ఈ విగ్రహాలను ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా విగ్రహాలు ఏర్పాటు చేసిన తర్వాత కంపల్సరీ ఎవరైతే ఆ ఉత్సవ కమిటీ ఉంటారో వాళ్ళు అక్కడ వాళ్ళ మనిషిని అక్కడ తప్పకుండా రాత్రింబవళ్ళు 24/7 ఉండేటట్లు చూసుకోవాలి. ఎందుకంటే ఎవరైనా ఆకతాయిలు ఏదైనా చేసినట్లయితే అది మత సామరస్యానికి కూడా ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి అలాంటివి జరగకుండా ఉండాలంటే ప్రతి మన విగ్రహం దగ్గర కూడా వాళ్ళు విగ్రహాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తులు తప్పకుండా అక్కడ నైట్ అండ్ డే కావలి అయితే ఉండాలి. అదేవిధంగా ప్రజలందరూ కూడా మత సామరస్యంతో సంతోషంగా ఈ ఉత్సవాన్ని జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన చిలకలూరిపేట ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.